మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తున్నారనమాట. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి 9347293375 అండి. మీరు ఫోన్ ద్వారానే పరిష్కారాలు అనేవి తెలుసుకోవచ్చు. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ అనేవి కూడా చేయబడుతున్నాయి. అంతేకాకుండా అండి, ఇంతవరకు అక్క మేము ప్రయత్నించాము జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది అక్క అని కూడా మీరందరూ నాకు తెలియజేస్తారు. ఇంకా ఇప్పుడే ఆయన్ని కాంటాక్ట్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ వద్దన్నా కూడా ఈ 3 తప్పులనే నువ్వు పదే పదే చేస్తూ ఉన్నావు తల్లి. అందుకే నీకు ఈ కష్టాలు సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. ఒక్క రోజైనా సరే ఈ మాటలు, నేను చెప్పబోయే ఈ మాటలను ఆలకించి నువ్వు ఒక్కరోజైనా సరే అనుసరించగలిగితే నిజంగా అదృష్టం అనేది వెంటనే నీ ఇంట్లో అడుగుపెడుతుంది అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఏంటి ఆ 3 తప్పులు, బాబా ఏం ఫాలో అవ్వమని చెప్తున్నారు మనకి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంక వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా ఎప్పుడూ కూడా మనందరికీ మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారండి. ఒక గురువు గారిగా, అంటే గురువు కంటే ఎక్కువగా మనకి అన్ని విషయాల్లో తోడ్పడుతూ ఉన్నారండి, సహాయపడుతూ ఉన్నారు ఆయన. ఆయన చెప్పే ప్రతి విషయంలో కూడా ఒక అర్థం అనేది ఉంటుందండి. అలాగే మనం పడే కష్టాలకి సమస్యలకి కూడా ఈ 3 తప్పులు అనేవి కారణంగా ఉన్నాయి తల్లి. అందువల్లే నువ్వు ప్రతిరోజు ఇలా సమస్యలతో కష్టాలతో బాధపడుతూ ఉన్నావు అని అంటే నేను ఎన్నోసార్లు నీకు తెలియపరుస్తూనే ఉన్నాను, ఈ 3 తప్పులని నువ్వు చేయకు తల్లి అని చెప్పి. అయినా సరే ఈ 3 తప్పులు నువ్వు చేస్తూనే ఉన్నావు అని అంటున్నారండి. ఆ 3 తప్పులు ఏంటి అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక పిల్లవాడున్నాడు. ఆ పిల్లవాడండి వాళ్ళ అమ్మా నాన్న చెప్పినట్టుగా ఏ పనులు కూడా సరిగ్గా చేయడండి. అంటే మాటలు వినిపించుకోడనమాట. పెద్దవాళ్ళు సరే ఏదో చెప్తూ ఉంటారు, అమ్మ నా వల్ల కాదులేమ్మా నువ్వే చేసుకోపో అని చెప్పేసి ఏదన్నా ఒక చిన్న పని చెప్పినా కూడా వినిపించుకోడనమాట. ఇంకా అలాగా చిన్న వయసు నుంచి కూడా అదే అలవాటైపోతుంది, సరిగ్గా చదువుకోకపోవటం. నాన్న ఈ వయసులో నువ్వు చదువుకోకపోతే పెద్దవాడు అయిన తర్వాత చాలా ఇబ్బంది పడతావు, నీకు ఉద్యోగం దొరకాలన్నా, నీ జీవితంలో నువ్వు పైకి రావాలి అనన్నా, నీ ఫ్యామిలీ నువ్వు చూసుకోవాలన్నా చాలా కష్టాలు పడతావు అని చెప్పి పెద్దవాళ్ళు అనేక రకాలుగా సలహాలు ఇస్తూ ఉంటారండి. కానీ ఆ పిల్లవాడు ఆటకాయితనంగా ఉండడం వల్ల ఏమీ పట్టించుకోడండి. అలాగా కొంచెం కొంచెంగా పెరిగి పెద్దవాడవుతాడు. అతని చదువు కూడా ఏదో అలా అలా పూర్తి చేస్తాడండి. పూర్తి చేసిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న కూడా రోజు కూడా చెప్పే ఒక 3 పనులు ఉన్నాయండి. నాయన, నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ కూడా ఈ 3 పద్ధతులు నువ్వు అనుసరించాలి అని చెప్పి. ఆ 3 పద్ధతులు ఏంటి అని అంటే అండి, మనకి బాబా ఎప్పుడు కూడా ఆయన డైరెక్ట్గా వచ్చి మనకి సలహాలు ఇవ్వటం కంటే ఎవరో ఒకళ్ళ రూపంలో మనకి మంచి మంచి మాటలను తెలియజేస్తూ ఉంటారు. అలాగే ఈ తల్లిదండ్రుల రూపంలో ఆ పిల్లవాడికి ఒక మంచి మంచి సలహాలు ఇస్తూ ఉన్నారండి. కానీ ఆ పిల్లవాడు అనుసరించటం లేదు. అలాగే పెరిగి పెద్దవాడైపోతున్నాడు. సరిగ్గా ఉద్యోగం అనేది రావటం లేదు. ఏ పనులు సవ్యంగా జరగటం లేదు అని చాలా విచారంగా కూర్చుంటూ ఉన్నాడండి. అంటే మన ఒక వయసు వచ్చిన తర్వాత మ్యారేజ్ అవ్వకపోతే వాళ్ళ తోటి ఫ్రెండ్స్ అందరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ జీవితంలో లైఫ్లో సెటిల్ అయిపోయారు, నా జీవితం మటుకే ఎందుకు ఇలా ఉండిపోయిందని ఒకరోజు చాలా వరకు కూడా బాధపడుతూ ఉన్న సమయంలో వాళ్ళ అమ్మ నాన్న వచ్చి వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటారండి. నాయనా, ఇప్పటికైనా సరే సమయం మించిపోయింది లేదు. నువ్వు ఈ 3 తప్పుల్ని కనుక సరిచేసుకోగలిగితే నిజంగా నీ జీవితంలోకి ఒక అదృష్టం అనేది ప్రవేశిస్తుంది అని చెప్పి ఆ విషయాల గురించి వాళ్ళు మాట్లాడతారండి ఆ పిల్లవాడితో. ఇంకా ఆ 3 విషయాలు ఏంటి అని అంటే అండి, నాయన ఎప్పటికీ గుర్తుంచుకో, మేము ఉన్నా లేకపోయినా సరే ఈ విషయాలు అనేవి నీకు ఎప్పటికీ తోడ్పడతాయి అని. ఇంకా ఆ 3 మంచి విషయాలు ఏంటి అని అంటే అండి, ఎప్పుడూ కూడా అండి నాయన, ఒకరోజు ఏదైనా సరే నీకు ఒక పని ఉందనుకో, ఆ పని ఆ రోజే కంప్లీట్ చేసుకోవాలి. అంతేకాని ఇది నేను రేపు చేస్తానులే, ఎల్లుండి చేస్తానులే అని చెప్పి నీ పని నువ్వు వాయిదా వేయకూడదు. అంటే పలానా చదువుకునే సమయం నుంచి కూడా వాళ్ళు చెబుతూ ఉంటారు, నాయన ఏ పాఠాలు ఏ రోజు పాఠాలు ఆ రోజే చేసుకో, ఆ రోజే చదువుకో, ఏ రోజు హోంవర్క్ ఆ రోజే చేసేసేయి, ఏ పని ఏ రోజు పని ఆ రోజే చేసేసుకో అని చెప్పినా కూడా ఆ పిల్లవాడికి అర్థం కాలేదు. ఇంకా పెద్దవాడైనా కూడా అదే పద్ధతిని ఫాలో చేస్తూ ఉన్నాడండి. ఇంకా ఏదైనా ఒక చిన్న పని ఉందనుకోండి, ఇంట్లో ఏదైనా సరే ఒక అవసరానికి ఏదైనా ఒక అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఆ పని చేయాలని అనుకున్నప్పుడు చాలా బద్దకిస్తూ ఇది రేపు చేసుకోవచ్చులే, ఎల్లుండి చేసుకోవచ్చులే అని చెప్పేసి అలా పెండింగ్ పెట్టేస్తూ ఉంటాడండి. అది మంచి పద్ధతి కానే కాదనమాట. మనందరికీ తెలుసు, మన అమ్మా నాన్న కూడా మనకి తెలియజేస్తూ ఉంటారు, నాయన ఎప్పటి పని అప్పుడు చేసుకుంటేనే మంచిది. అది అన్నీ కూడా ఇంకా రేపు చేసుకోవచ్చులే, ఎల్లుండి చేసుకోవచ్చులే అంటే రేపు ఎల్లుండి చేసే పనులను కూడా మళ్ళీ అన్నీ కలిసి ఒకేసారి చేస్తే చాలా వరకు కూడా బాధ్యత, బరువు అనేది మనకి ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఎప్పటి పనులు అప్పుడే చేసేసుకో నాయనా అని చెప్పి చెప్తూ ఉంటారండి. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే, నీకున్న చెడ్డ అలవాటు ఏంటి అని అంటే నాయన, ఇల్లంతా కూడా శుభ్రంగా పెట్టుకోడండి. ఎక్కడ తీసిన సామాన్లు అక్కడే పెట్టాలి నాయన, నువ్వు ఎక్కడివి అక్కడ పడేస్తూ ఉంటాడండి. ఇంట్లో ఏవైనా సరే తీసిన వస్తువు తీసిన చోట పెట్టడండి. అలా పెట్టకపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే తర్వాత రోజు వెతుక్కుంటూ ఉంటాడనమాట. నాన్నగారు నాది వాచ్ ఇక్కడ పెట్టాను చూసారా, లేదంటే కనుక నా పుస్తకాలు కనిపించడం లేదు నాన్నగారు, నిన్న చదివి నేను ఇక్కడే పెట్టానే కనిపించడం లేదని అది మంచం మీద పారేస్తూ ఉంటాడు. లేదంటే మంచం కింద పడిపోయి ఉంటాయండి ఒక్కొక్కసారి. అలా మా వాళ్ళ అమ్మగారు ఇల్లు ఊడ్చేటప్పుడు నాకు మంచం కింద పలానా వస్తువు కనపడిందని చెప్పి ఆమె తీసిస్తూ ఉంటుంది. అందువల్ల ఇలాంటి పద్ధతులు ఆయన అనుసరించకపోవడం వల్ల పెద్దవాడైనా కూడా ఆయనకు అదే అలవాటు వస్తుందండి. మ్యారేజ్ అయిన తర్వాత కూడా నీకు ఇలాగ పద్ధతులు అలవాటైపోతే అప్పుడు నీకు చాలా కష్టంగా అనిపిస్తుంది నాయన అని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్న చెప్పినప్పుడు వాళ్ళకి అర్థం కాదండి. అమ్మ వాళ్ళు ఇలా చెప్పారు కదా చిన్నప్పటి నుంచి కూడా, ఇప్పుడు చూడు నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో, ఇలాగా తీసిన వస్తువు తీసిన చోట పెట్టుంటే కనుక ఇలా వెతుక్కోవాల్సిన అవసరం ఉండేది కాదు కదా అని ఏదో ఒక పేపర్స్ అండి, డాక్యుమెంట్స్ కోసం ఏదో ఒక లెటర్ కోసం వెతుకుతూ ఉంటాడనమాట. ఆ పేపర్ వెతికి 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 విసిగిపోతూ ఉంటాడు. అందువల్ల అప్పుడు తెలుస్తుందండి, ఏదైనా సరే పెద్దవాళ్ళు మనం చెప్పేటప్పుడు మనకు అర్థం కాదు. అది ప్రాక్టికల్గా మనం ఎప్పుడైతే ఫేస్ చేస్తామో అప్పుడే ఆ విషయం గురించి మనం అర్థం చేసుకోగలుగుతూ ఉంటాం. అలాగే ముఖ్యమైన మూడో విషయం కూడా ఉందండి. ఎక్కడ చెప్పిన మాటలు అక్కడే మర్చిపోతూ ఉండాలండి. ఇప్పుడు ఎవరింటికైనా వెళ్ళినా, ఎవరైనా ఫ్రెండ్స్ ఏదైనా మాట్లాడుకుంటూ ఉన్నా కూడా ఫ్రెండ్స్ విషయం ఫ్రెండ్స్ దగ్గరే మర్చిపోవాలి. వాళ్ళందరూ కూర్చొని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, అవి అక్కడే మర్చిపోతూ ఉండాలి. ఇప్పుడు అమ్మా నాన్న దగ్గర కూర్చొని మాట్లాడుతున్న విషయాలు మన మధ్యలోనే ఉండాలి, కానీ అవి బయటికి వెళ్ళకూడదు. అలాగే ఎవరి దగ్గరైనా డిస్కస్ చేయడము, ఎవరితో అయినా చెప్పడం వల్ల అనేక రకాల సమస్యలు వస్తాయి నాన్న అని కూడా వాళ్ళు చెప్తారండి వాళ్ళ అమ్మా నాన్న. అలాంటి ఒక విషయాన్ని కూడా అతను ఫాలో చేయడనమాట. ఊరికే సరదాగా మాట్లాడుకున్న విషయాలు కూడా బయటకు చెప్పేస్తూ ఉంటాడు. ఈ ఫ్రెండ్ మాట్లాడింది ఇంకో ఫ్రెండ్ దగ్గర, ఆ ఫ్రెండ్ మాట్లాడింది ఇంకో ఫ్రెండ్ దగ్గర, ఉన్నవి లేనివి కూడా ఇంకా 4 రకాల మాటలు కలుగజేసి మాట్లాడతారండి. వాళ్ళు కల్పించి మాట్లాడడం వల్ల ఇంకా అనవసరమైన గొడవలు వచ్చి వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం, అయ్యో నేను ఇలా అనలేదురా అని చెప్పేసి వీడంటాం, ఆ తర్వాత వచ్చేసి ఇంకొక ఫ్రెండ్ ఏమో అరే నువ్వేరా ఇలా చెప్పావని చెప్పేసి అని అంటాం. అలా గొడవలు రావడం అనేది తెలుసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళ అమ్మా నాన్న చెప్పింది కూడా అర్థమవుతుంది. నాన్నగారు చెప్పారు కదా, ఎక్కడ విషయాలు అక్కడే మర్చిపోవాలి, లేకపోతే కనుక ఇలాంటి సమస్యలే వస్తాయి అని చెప్పి నాకు అప్పుడు అర్థం కాలేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడండి. ఇంకా ఇలాంటి 3 విషయాలు అండి నిజంగా మనందరి లైఫ్లో కూడా మనం ఎంతమంది ఫాలో చేస్తున్నాము అని అంటే కనుక నిజంగా చాలా తక్కువ మందే ఉంటామండి. ఎప్పటి పనులు అప్పుడే చేసుకుంటూ ఉండాలి. నిజంగా ఎక్కడ విషయాలు అక్కడే మర్చిపోతూ ఉండాలి, ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెట్టాలని చిన్నప్పటి నుంచి చెబుతూ ఉన్న విషయాలే ఇవి. కొత్త మాటలు ఏమీ కాదు. కష్టమైన విషయాలు అసలు మనం చేయలేని కష్టమైన విషయాలన్నీ ఏమీ కాదండి. అనవసరమైన తలనొప్పులు వస్తూ ఉంటాయి మనకి. ఎక్కడ విషయాలు అక్కడ మర్చిపోకపోతే అనవసరమైన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అనవసరమైన సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ప్రశాంతంగా మనసు ప్రశాంతంగా ఉండాలి అని అంటే కనుక ఇలాంటి చక్కటి విషయాలు, ఇల్లు కూడా శుభ్రంగా ఉంటుందండి. అదృష్టం అనేది మనకి ఎలా కలిసి రావాలి అని అంటే నిజంగా ఇల్లంతా చక్కగా శుభ్రంగా పెట్టుకుని నీట్గా పెట్టుకుంటేనే అదృష్టం కూడా కలిసి వస్తుంది. కాబట్టి ఈ 3 విషయాలు ఒక్క రోజైనా సరే నువ్వు ఫాలో అయ్యి చూడు తల్లి, నీకు డిఫరెన్స్ అనేది అంటే వ్యత్యాసం అనేది రోజు ఉండేదానికంటే ఆ రోజు ఎంత వ్యత్యాసం ఉంది అనేది నీకు తెలుస్తుంది. అలా చేసిన రోజున నీకు అదృష్టం అనేది నీ తలుపు తడుతుంది అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నా కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.
మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.